ముఖ్యమంత్రి శ్రీ కె పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ ముఖ చిత్రం రూపాంతరం చెందుతోంది. 25-26 ఆర్థిక సంవత్సరంలో 3.44 లక్షల మంది ఎన్నికైన ప్రజాప్రతినిధులు మరియు కార్యనిర్వాహకులకు శిక్షణ ఇవ్వడం ద్వారా ఆంధ్రప్రదేశ్ దేశవ్యాప్తంగా ప్రథమ స్థానాన్ని సాధించింది. 26-27 ఆర్థిక సంవత్సరానికి పంచాయతీ రాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖకు 22,942 కోట్లను కేటాయించాలని నేను ప్రతిపాదిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ను హరితాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడం మా లక్ష్యం. 2030 నాటికి 37% మరియు 47 నాటికి 50% పచ్చదనం సాధించే దిశగా అటవీ సంపదను స్థిరంగా నిర్వహించడం, ఎడారీకరణను ఎదుర్కోవడం వంటి చర్యలను అమలు చేస్తాం. వ్యూహాత్మక పర్యావరణ రక్షణ వలయంగా గ్రీన్ కవర్ వాల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ను అమలు చేయనున్నాం. 26-27 ఆర్థిక సంవత్సరానికి పర్యావరణం, అటవీ విజ్ఞాన శాస్త్రం, సాంకేతిక శాఖకు 714 కోట్ల రూపాయలను కేటాయించాలని నేను ప్రతిపాదిస్తున్నాను.
మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రత్యేకంగా బడ్జెట్ ప్రవేశపెట్టారు. దాదాపు 53,752 కోట్ల రూపాయలతోటి ఆయన వ్యవసాయ రంగంలో తీసుకొస్తున్న అనేక కొత్త ఆలోచనలు, ప్రోత్సాహకాలు, రాబోయే రోజుల్లో వ్యవసాయ రంగంతో పాటు ఉద్యాన పంటలు, ఆక్వాకల్చరు, ఫిషరీస్, అదేవిధంగా యానిమల్ హస్బెండరీ పైన కొత్త ఆలోచనలతోటి ఏ విధంగా ఒక మార్పు తీసుకొస్తున్నామో వీటన్నింటి కూడా వివరించారు. కాబట్టి వీటితో పాటు గౌరవ మంత్రివర్యులు దుర్గేష్ గారు పర్యాటకం గురించి వివరిస్తారు. అందులో వచ్చిన పెట్టుబడులు ఏ విధంగా ఉపాధి కల్పిస్తాయో మన రాష్ట్రానికి ఖచ్చితంగా మనం ఒక ఆలోచనతోటి కష్టపడి వేస్తున్న మన అడుగుల్లో, మన ప్రయాణంలో మరింత బలోపేతం చేసేందుకు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతోటి ఆర్థిక మంత్రి కేశవ్ గారు ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ ని జనసేన పార్టీ నుంచి మీ అందరం కూడా మనస్ఫూర్తిగా ఆయన అభినందిస్తున్నాం.